హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, Jyothi foods నుండి. చాలామంది రిక్వెస్టుల మీద, ఇంకోటి ఏంటంటే ఎంతోమందికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించాలన్న ఆలోచనతో ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ మనకి షూ వీడియో షూట్ చేసేంత టైం లేదు అసలు ఆర్డర్లను బట్టి. దీంట్లో నేను ఫస్ట్ మీకు ఇన్ఫామ్ చేసేది ఏంటంటే, చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు కదా, పదిహేను వేలు జీతం కోసము మనం లక్షలు ఖర్చు చేస్తాం జనరల్గా. అంటే చదువుకోవడానికి నర్సరీ నుండి ఆల్మోస్ట్ డిగ్రీ వరకు చదువుకుంటే మీకు పదిహేను వేలు జీతం వస్తుంది. కానీ ఏదన్నా వ్యాపారం చేయాలో ఒక పది ఐదు వేలు పదివేలు కట్టమంటే అక్కడ బార్గెన్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఇంతెందుకు, అంతెందుకు, అదెందుకు, ఇదెందుకు. వ్యాపారంలో నష్టపోతారు. నష్టపోకుండా ఉండడానికే మేము కష్టపడిన దాన్ని మీకు ఉచితానికి ఇవ్వకుండా, ఎందుకంటే ఫ్రీ ఉచితాలకు అలవాటు పడిపోయి జనాలు ప్రతిదీ ఫ్రీ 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 అనుకుంటున్నారు. కానీ ఫ్రీగా ప్రపంచంలో ఎవరు ఇయ్యరు. మీరు కష్టపడితేనే డబ్బులు వస్తాయి. నేను కష్టపడిన దానికే జనాలకి నేను ఆల్రెడీ పేమెంట్ ఛార్జ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే చాలామంది రిక్వెస్ట్, అంటే రీసెంట్గా మేము వీడియో షూట్ చేసినాక చాలామందికి ట్రైనింగ్ ఇచ్చాము. ఈ ట్రైనింగ్లో వాళ్ళకి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే ఒక్కొక్కరి దగ్గర నుండి ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క క్వశ్చన్ ప్రతి ఒక్కరికి నేను సమాధానం చెప్పలేక ఈ వీడియో షూట్ చేసేసి అందరికీ ఫార్వర్డ్ చేస్తున్నాను. ఒకళ్ళు నచ్చిన వాళ్ళు పాజిటివ్ తీసుకోండి, నచ్చిన వాళ్ళు డిలీట్ చేసేసేయండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఏంటంటే మన ఇండియన్ కల్చర్ని బట్టేసి చాలామంది ఏమనుకున్నారంటే, సరే నేర్చుకున్నాం కదా, ఏదో వంద రూపాయలు పెట్టి నేర్చుకున్నాం, మూడు వేలు పెట్టి నేర్చుకున్నాం, పదివేలు పెట్టి నేర్చుకున్నాము, ఇంకా కేజీ బాటిల్ కొంటారు, అర కేజీ కొంటారు అని చెప్పి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నారు. కానీ అట్లా కాదండి. మన ఇండియన్ కల్చర్లో ఈవెన్ దో ప్రియా పచ్చడి వాళ్ళు కూడా కేజీ బాటిల్ అమ్మరు. మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, ప్రియా కానీ స్వస్తిక్ కానీ ఇట్లాంటి బాటిల్లో మన ఇండియన్ కల్చర్లో కేజీలు కేజీలు ఎవరు కొనరు. ఆ టైంకి వాడికి ఆకలి అవుతే ఓన్లీ పది రూపాయల ప్యాకెట్ తెచ్చుకుంటాడు, లేకుంటే వంద గ్రాములు రెండు వందల గ్రాముల డబ్బానే తెచ్చుకుంటాడు తప్ప. అంటే ఇది ఆల్రెడీ మేము రీసెర్చ్ చేసిన రీసెర్చ్ చాలామంది మీద రీసెర్చ్ చేసిన తర్వాత మేము అబ్జర్వ్ చేసిన డేటా అనమాట మొత్తం ఇది. అంటే ఈవెన్ సూపర్ మార్కెట్లో కూడా మీకు పెడతారు వన్ కేజీ, అక్కడ ఓన్లీ ప్రొడక్టివిటీ డిస్ప్లే కోసం పెడతారు. కానీ సూపర్ మార్కెట్లో కూడా ఎవరు కొనరు. మీకు ఓన్లీ లోకల్ షాప్లో పోయేది ఏంటంటే ten rupees packets plus hundred gram bottle, two hundred gram బాటిల్సే. ఏ వెజ్ పచ్చడైనా తీసుకోండి మీరు, ఇవి ఎక్కువ సేల్ అవుతాయి. అట్లా మా దగ్గర ఉన్న ఎక్స్పీరియన్స్ని బట్టి మెల్లగా మేము కూడా ఈ షీట్లు మొత్తము, అంటే ఆల్మోస్ట్ నేను కూడా ఇక్కడ ట్వంటీ రూపీస్కే లాంచ్ చేశాను, ఇరవై రూపాయలకే నాన్ వెజ్ పచ్చడి. ఇంకా ఇవి ఎట్లా ఉన్నాయంటే ఆర్డర్లు ఒక రోజుకి వచ్చేసి మనకి పది లక్షల ప్యాకెట్ల వరకు ఆర్డర్లు ఉన్నాయి. అంటే ఇక్కడ ఉన్న curry points, main curry points ఎక్కడెక్కడ ఏందనేది ఇప్పుడు నేను నాకు వచ్చిన క్వశ్చనరీ ప్రకారము జనాలందరికీ ఎట్లా అనేది నేను ఇన్ఫామ్ చేస్తాను. ఒకవేళ మీరు దాని కంటెంట్ని అర్థం చేసుకోండి. ఫస్ట్ థీరీ ఏంటంటే చెప్తున్నాను కదా, మనకి కేజీ, అర కేజీ, రెండు వందల గ్రాములు, ఇది వంద గ్రాములు. ఫస్ట్ ఏంటంటే చాలామంది అడిగారు, సార్ మేము ఈ కంపెనీ పెట్టాలంటే ఎక్కడైనా బయట సెటప్ చేసుకోవాలా, ఎక్కడైనా షెడ్ తీసుకోవాలా? అవసరం లేదండి. చూసారు కదా, ఇదంతా మా ఇల్లు, ఇంట్లోనే మిషనరీ పెట్టుకొని మేము ఇంత ప్రొడక్ట్ చేస్తున్నాం రోజుకి.
ఇట్లానే ఇంట్లోనే ఇది మొత్తం ఇట్లా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ ప్యాక్ చేసేసి మా మదరు, నేను, మా సిస్టరే ముగ్గురమే ఉన్నాం, ఇంకెవరు లేరండి ఇక్కడ. అనుకోవచ్చు ఎంత ఎంతమంది ఉన్నారో, ఎంత వర్కర్లు ఉన్నారో, ఎవరు అవసరం లేదండి. సింపుల్గా చేసుకున్నా మీరు రోజుకి యావరేజ్ చేసుకున్నా సరే, ఇప్పుడు మాకున్న ఆర్డర్లు పర్ డే వచ్చి వన్ ల్యాక్ వరకు ఆర్డర్ ఉంది, లక్ష రూపాయల వరకు ఆర్డర్ ఉంది. కానీ అంత మనం ఇప్పుడు సప్లై చేయలేకపోతున్నాం. ఎందుకంటే స్టిక్కరింగ్ ఒకటి, షీట్లు ఒకటి, ఇట్లా షీట్లు మనం ఓన్గా డిజైన్ చేయించుకోవాలా, తర్వాత ఈ కవర్లు చేయించుకోవాలా. కాబట్టి మా స్టిక్కరింగ్ మెయిన్ ప్రాబ్లం అయిపోతుంది అనమాట. స్టిక్కరింగ్ మెయిన్ ప్రాబ్లం అయిపోతుంది. ఈ స్టిక్కరింగ్ ఒకటి, ప్లస్ ఈ మిషనరీ ఒకటి. చాలామంది జనాలు అడిగింది అదే అనమాట. అంటే జనాలు ఏంటంటే నేర్చుకున్నారు, నేర్చుకొని సార్ కేజీ బాటిల్ పెట్టాము, అర కేజీ బాటిల్ పెట్టాము, ఎవరు పోవట్లేదు, ఎవరు కొనట్లేదు. ఎవరు కొనరండి, సింపుల్ చెప్తున్నా కదా. ఓన్లీ అది మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఏదో మీరు చేస్తున్నారు అనుకున్నప్పుడే, అంటే ఇది ఇంట్లోనే చేస్తున్నాం. ఫస్ట్ ఏంటంటే దీనికి మీరు పచ్చడి చేసేసి డైరెక్ట్ సూపర్ మార్కెట్లో పెట్టాలా, షాప్లో ఇచ్చాలా, అట్లా కాదు. ఫస్ట్ మీ స్టేటస్లో పెట్టుకోండి. మీరు చేసిన పచ్చడి ఎంతమంది లైక్ చేస్తారు, ఎంతమంది చేస్తారు. తర్వాత యూట్యూబ్ పెట్టండి, ఫేస్బుక్ పెట్టండి, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోండి. మీకు ఏ నాలెడ్జ్ ఉంటే ఆ నాలెడ్జ్ బేస్ మీద మీరు చేస్తున్న పచ్చడి మేము ఇట్లా పికెల్స్ ఇండస్ట్రీ స్టార్ట్ చేసాము, ఇది ఒక మినీ ఇండస్ట్రీ. మన టార్గెట్ ఏంటంటే ఒక లక్ష మందికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. అట్లా నా ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాము. కంప్లీట్గా మనం చేసేది మొత్తం ఇంట్లోనే, ఎక్కడా లేదు. చూస్తున్నారు కదా, మొత్తం ఇంట్లోనే ఉంటుంది మాకు. అందరు చాలా ఏంటంటే బయట ఎక్కడో పెద్ద సెటప్ తీసేసుకొని, మేము కూడా ఆల్రెడీ దెబ్బలు తిన్నాం, ఆఫీసులు పెట్టి, షెడ్లు పెట్టి, అన్నీ పెట్టి లాస్ట్ లాస్ అయిపోయి నాకు ఇంట్లో నడిచినంత బిజినెస్ బయట ఎక్కడ నడవలేదు. ఇంట్లోనే చేసుకుంటే డైలీ వన్ ల్యాక్ ఆర్డర్ ఉంది. బట్ మేమే నెగ్లిజెన్సీ చేసి ఏదో పెద్దగా పోకడలకు పోదామని చెప్పి అక్కడ ఆఫీస్ పెట్టి, ఇక్కడ ఆఫీస్ పెట్టి, వాళ్ళతో వాళ్ళతో పార్ట్నర్షిప్లో వెళ్ళి, వీళ్ళతో పార్ట్నర్షిప్లో వెళ్ళి మనం దెబ్బతిన్నాం. కాబట్టి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నేను, మా మదరు, మా సిస్టరు, ఒక ఇద్దరు ఎంప్లాయీస్ వర్కర్స్ ఉన్నారు. ఈ ఐదు మందితోనే ఈ షీట్స్ కానీ ఇవన్నీ కానీ. Right, coming to the subject, మన ఇండియన్ కల్చర్లో మీకు వన్ కేజీ హాఫ్ కేజీ అనేది పోదు, చాలా రేర్గా అడుగుతారు అనమాట. ఎక్కువ అడిగేది ఏంటంటే ఇట్లా ట్వంటీ రూపీస్ ప్యాకెట్స్. ఈ ట్వంటీ రూపీస్ ప్యాకెట్స్ జనాలు ఏంటంటే ఆ టైంకి వాళ్ళకి పప్పు చేసుకున్నారు కావాలనుకోండి, ఇట్లా షీట్స్ ఇస్తాం మనం, ఇట్లా షీట్స్ ఇచ్చేస్తాం. ఈ షీట్స్ ఏంటంటే ఇది ట్వంటీ రూపీస్, అంటే డీలర్ ప్రైస్ వేరే ఉంటుంది, డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ వేరే ఉంటుంది, ఎంఆర్పి వేరే ఉంటుంది. షీట్స్ ఇచ్చేస్తాం, ప్రతి షాప్లో ఒకటి ఇచ్చేస్తాం, లేదంటే కర్రీ పాయింట్లో ఇచ్చేస్తాం మనం. ఆ కర్రీ పాయింట్కి వచ్చిన లేదంటే పప్పు కొనుక్కున్నప్పుడు ఈ ప్యాకెట్ కొనుక్కుంటాడు, ట్వంటీ రూపీసే కాబట్టి సింపుల్. ఎందుకంటే చికెన్, నాటుకోడి, ఈ నాన్ వెజ్ పికెల్లో ఇరవై రూపాయల ప్యాకెట్లు అనేది లాంచ్ చేయలేదు. మాకేంటంటే బడ్జెట్ లేక ఇది నార్మల్గా ఇట్లా డిజైన్ చేసుకున్నాను. కానీ ఇట్లా చాలా షాప్లకు ఆర్డర్ ఉంది మనకు. ఓన్లీ Hyderabad లోనే చాలా కర్రీ పాయింట్స్కి ఆర్డర్లు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏంటంటే ఎవరైతే నిజంగా ఇప్పుడు దాంట్లో మేము మార్చిన సిచ్యువేషన్లో ఒకవేళ ఆన్లైన్ ట్రైనింగ్ అయితేనేమో ఐదు వేల రూపాయలు, ఇంతకుముందు మూడు వేలు పెట్టాను, వంద రూపాయలు పెట్టాను, అన్ని పెట్టాను. కానీ ఇప్పుడు నా సబ్జెక్ట్ మొత్తం ట్రాన్స్ఫర్మేషన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇట్లాంటి చిన్న చిన్న మార్కెట్ని మొత్తం వదులుకుంటున్నాం. కాబట్టి నిజంగా ఇట్లా ఇంట్లో ఉండి ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇట్లా ఈ షీట్స్ చేయాలి, బాటిల్ చేయాలి, మిషనరీస్ ఎక్కడ దొరుకుతాయి, లైసెన్స్లు ఎట్లా చేయాలి, ఈ ఫార్ములా ఏంటి, మూడు రకాల ఫార్ములాలు నేర్పిస్తాం. చికెను, రొయ్యలు, చేపలు.
మటను, కడక్నాథ్ ఇంకా మిగతా అన్నీ సేమ్. అవి కూడా నేను ఏంటంటే డీటెయిల్గా వీడియోస్ ఉంటాయి, డాక్యుమెంట్ ఉంటుంది కంప్లీట్గా. అంటే ఏ ఏ రా మెటీరియల్ వాడుతున్నాము, ఎంతెంత క్వాంటిటీ వేయాలా, అసలు ఆ బాటిల్లో ఫిల్ చేసేటప్పుడు లేకపోతే కవర్లో ఫిల్ చేయడానికి ఎన్ని ముక్కలు వేయాలి, ఎంత గ్రేవీ వేయాలి, దాన్ని ఎట్లా సీల్ చేసుకోవాలా, ఎట్లా ప్యాక్ చేసుకోవాలా, దానికి కావాల్సిన లైసెన్స్లు ఏంటి, ఎన్ని మనము డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. యాక్చువల్లీ ఈ మిషన్ వచ్చి ఈ మిషన్ వచ్చేసి ఈ బాటిల్ సీలింగ్ మిషన్ అండి. వన్ కేజీ సీల్ చేసుకోవచ్చు, హాఫ్ కేజీ సీల్ చేసుకోవచ్చు, టూ హండ్రెడ్ గ్రామ్ సీల్ చేసుకోవచ్చు, హండ్రెడ్ గ్రామ్ సీల్ చేసుకోవచ్చు. అంటే మనకు రెగ్యులర్గా మన దగ్గర పోయేది ఏంటంటే ఓన్లీ షీట్స్, ఈ hundred gram bottle two hundred, half K G one K G అనేది వెయ్యి మందిలో ఒకరు తీసుకుంటారు, వెయ్యి మందిలో ఒకరు. అదే ఈ షీట్లకు వచ్చారనుకోండి వెయ్యి మందిలో ఐదు వందల మంది తీసుకుంటారు. ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్లో వెయ్యి మందిలో వంద మంది తీసుకుంటారు. ఈ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి వెయ్యి మందిలో వంద మంది తీసుకుంటారు. అంటే ఇది మెయిన్ మార్కెట్. జనాలు ఏంటంటే ఒకటేసారి కేజీ అమ్మేసి ఐదు వందలు తెచ్చుకోవాలనుకుంటారు, కానీ ఫస్ట్ రెండు రూపాయలతో స్టార్ట్ చేసుకుంటే మనం ఐదు వందల వరకు వెళ్ళగలము. అంటే మేము ఫోకస్ చేసింది ఏంటంటే కామన్ మార్కెట్. అంటే మీరు ఇంట్లో కూర్చొని ఇట్లా మిషనరీ పెట్టుకోవాలి, ఇంట్లోనే మిషనరీ, ఆ చిన్న మిషనే మీకు మామూలు కరెంట్తో నడుస్తుంది. ఆ కరెంట్ మీద పెట్టేసుకొని ఈ మిషన్ కానీ ఆ మిషన్ కానీ ఎంత ప్యాకింగ్ అంతా ఇంట్లోనే. ఇప్పుడు మేము ఏంటంటే ఆన్లైన్లో అయితే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఈ మిషనరీ ఎట్లా వాడాలా, ఈ మిషనరీ ఎక్కడ దొరుకుతుంది, లైసెన్స్లు ఏం కావాలా, బాటిల్ బాటిల్ సీలింగ్ మిషన్ ఎక్కడ దొరుకుతుంది, మీకు కావాలంటే మేము పంపిస్తాము, లేదు మీకు అడ్రస్ ఇస్తాము, మీరు అక్కడ నుండి తెచ్చుకోవచ్చు, మీరు అక్కడికి వెళ్ళి తెచ్చుకొని మీరు ఆపరేట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ బాటిల్స్ ఎక్కడ దొరుకుతాయి, ఈ స్టిక్కరింగ్ ఎట్లా చేయాలి, ఈ షీట్లు ఎక్కడ కొట్టియాలి, తర్వాత ఈ డిజైన్ ఎట్లా చేయాలి. యాక్చువల్లీ మీరు ఇంట్లో కూర్చొని చేసుకొని ఎక్కడ లాంగ్కి వెళ్ళాల్సిన అంటే దూరం వెళ్ళాల్సిన అవసరం లేదండి. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న కిరాణా షాపుల్లో వేసుకుంటే చాలు, కర్రీ పాయింట్లు వేసుకుంటే చాలు, లేదంటే పాల బూతులు, కూరగాయల షాపులు, చికెన్ షాపులు ఎక్కడ పెట్టినా దీనికి మార్కెట్ ఉంది. ఎందుకంటే ఇరవై రూపాయలు అంటే ఎవరు ఆగరు. ఇరవై రూపాయలు పచ్చడి అంటే ఆల్మోస్ట్ అందరు తీసుకుంటారు. చికెన్ షాపులు అన్నీ అప్రోచ్ అయినాయి మమ్మల్ని. మేము సప్లై అంటే ఆల్రెడీ డీలర్కి డిస్ట్రిబ్యూటర్కి సప్లై చేయలేకపోతున్నాం కాబట్టి చిన్న చిన్న మార్కెట్ క్యాప్చర్ చేద్దాం ఆలోచనతో చాలామంది రిక్వెస్ట్ చేశారు, సార్ మీకు ఆ ప్యాకెట్లు చేస్తున్నారు కదా మాకు కూడా చెప్పండి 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 అని. ఈ సబ్జెక్ట్ ఏంటంటే ఆన్లైన్లో చెప్తే ఫైవ్ థౌసండ్, ఆఫ్లైన్లో ఇక్కడికి వచ్చి నేర్చుకుంటే టెన్ థౌసండ్. ఎందుకంటే నేను వన్ డే మొత్తం వేస్ట్ చేసుకొని మీకు మొత్తం ఇన్ఫామ్ చేయాలి. తర్వాత ఇందులో ఇట్లా ఫార్ములా, ఈ గ్రేవీ ఎట్లా చేయాలి, ఈ ముక్కలు ఇప్పుడు చూడండి చాలామంది ఏం చేస్తారంటే పిక్కలు చేయగానే అది మొత్తం ముక్కలని కలిపేస్తారు. అది మీకు వన్ కేజీకి హాఫ్ కేజీకి వర్కౌట్ అవుతుంది. కానీ ఇట్లా ఇన్ని ఇన్ని ప్యాకెట్లు చేయాలా, ఇన్ని బాటిళ్ళు నింపాలన్నప్పుడు, ఇట్లా బాటిల్స్ మొత్తం నింపాలన్నప్పుడు వర్కౌట్ కాదు. అప్పుడు మనం ఏంటంటే గ్రేవీ ఎంత వేయాలా, పీసులు ఎన్ని వేయాలా, ఈ రెండు మెయిన్ సబ్జెక్టు. అంటే ఆ క్వాంటిటీ తెలియాల. ఒకటి ఒకవేళ ముక్కలు ఎక్కువైతేనే అంటే పీసెస్ ఎక్కువైతేనేమో గ్రేవీ సరిపోదు, గ్రేవీ ఎక్కువైతేనేమో ముక్కలు లేవని గొడవ అవుతుంది. అట్లా ఏంటంటే దీంట్లో ఈ షీట్లలో ఎన్నెన్ని ముక్కలు వేస్తాము, దీని డాక్యుమెంటేషన్ ఏమేమి కావాలా మొత్తం డీటెయిల్గా ఇట్లా అన్ని అన్ని రకాలు ఉంటాయన్నమాట. ఈ షీట్లు ఎట్లా కొట్టాలి, ఈ డిజైన్ ఎక్కడ చేపియాలి, ఈ మిషన్ ఎక్కడ దొరుకుతుంది, పోనీ ఈ మిషన్ ఎక్కడ దొరుకుతుంది, దొరికితే ఆపరేటింగ్ ఎట్లా, తర్వాత లైసెన్స్లు ఏమేమి తీసుకోవాలి, అసలు రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకోవాలి, అసలు ఫస్ట్ ఇనిషియల్గా మనం స్టార్ట్ చేయడానికి మనకి ఏమేమి కావాలి, పోనీ దీంట్లో ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయంటే కవర్స్, ఆ కవర్ ఫుడ్ గ్రేడ్ కవర్, అది ఆ కవర్ అంటే మేము ఆల్మోస్ట్ త్రీ మంత్స్ స్ట్రగుల్ అయ్యాము ఈ కవర్ల కోసం. ఈ కవర్లు ఎక్కడ దొరుకుతాయి, తర్వాత చాలామంది అడిగింది ఏంటంటే, సార్ మీరు Hyderabad కాబట్టి మీకు కమర్షియల్ మార్కెట్ ఉంది కాబట్టి మీకు తక్కువ రేట్లోకి వస్తున్నాయి, మాకు ఇక్కడ రా మా రా మెటీరియల్ మొత్తం దొరకట్లేదు. అంటే కారం కానీ మీరు వాడుతున్న అల్లం కానీ, అంటే మనం పంపించిన శాంపుల్ టేస్ట్ చాలామందికి నచ్చింది. బట్ వాళ్ళ దగ్గర చేసినప్పుడు కొద్దిగా అల్లం వాసన రావడము, లేకపోతే కారం పొడి ఎక్కువ ఘాటు కావడము, అంటే రకరకాల కన్సర్న్స్ రేజ్ చేశారు వాళ్ళు. అయితే మేమేం చెప్పామంటే, ఒకవేళ నిజంగా మీకు హ్యూజ్ క్వాంటిటీ ఆర్డర్ ఉంటే మీరు ఆర్డర్ పెట్టండి, మీరు అమౌంట్ వేస్తే నేను ఇక్కడ నుండి నేను తెచ్చుకుంటున్న కాస్ట్కి రా మెటీరియల్ మీకు షిప్పింగ్ చేస్తాను నేను. ఎందుకంటే ఒకటి మీరు సక్సెస్ అవుతే ఇంకో పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు, ఆలోచన అంతే. ఓన్లీ నా ట్రాన్స్పోర్టేషన్ డబ్బులు ఇస్తే మీకు అల్లం పంపించాలా, కారం పంపించాలా, ఆయిల్ పంపించాలా, వెనిగర్ పంపించాలా, ఇంకా దాంట్లో రా మెటీరియల్ ఏమేమి ఉన్నాయో అవన్నీ మొత్తం అన్ని రా మెటీరియల్ పంపిస్తాం. దాంతోపాటు ఈ షీట్లు కావాలా, షీట్లు పంపిస్తాము. ఇవి ఇందులో డబల్ కవర్స్ ఉంటాయి అనమాట. ఈ ఫుడ్ గ్రేడ్ కవర్లు ఇక్కడ దొరుకుతాయి, ఈ కవర్లు పంపిస్తాము. కావాలంటే స్టిక్కరింగ్ చేపిస్తాము. ఏదైనా కాస్ట్ మీరు డబ్బులు పే చేయగలను అనుకుంటే ఫ్యూచర్లో సక్సెస్ అవ్వాలి. ఎందుకంటే మీరు సక్సెస్ అయితే ఇంకో పది మందిని సక్సెస్ దారిలో నడిపిస్తారు. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో సరే నన్ను చూసి ఇప్పుడు చాలామంది ఇన్స్పైర్ అయ్యి చాలామంది అవుట్లెట్లు పెట్టుకున్నారు, షాపులు మెయింటైన్ చేస్తున్నారు. సింపుల్ ఎగ్జాంపుల్, ఒక ఆయన గుంటూరులో ఓన్లీ ఈ షీట్లు అమ్ముతాడు మిర్చి యార్డ్లో నియర్ బైలో. ఒక నెలకి ఆయన ఆదాయం వచ్చి లక్ష నలభై వేల రూపాయలు. ఓన్లీ షీట్లే అమ్ముతాడు అంతే. వాళ్ళ వైఫ్ ఇంట్లో ప్యాక్ చేస్తూ ఉంటుంది, ఇద్దరు లేడీస్ని పెట్టుకొని ఆయన వెళ్ళి మార్కెట్లో వేసేసి వచ్చేస్తూ ఉంటాడు. అంటే ఈ మసాలా దినుసులు వేస్తారు కదా, ఆ టైప్లో ప్రతి షాప్లో వీళ్ళు ఒక్కొక్క షాప్కి నాలుగు నాలుగు షీట్లు వేసేస్తారు. ఈరోజు ఈ నాలుగు షాపులు అయిపోయినాయి, రేపు నాలుగు షాపులు అయిపోయినాయి. చాలా అండి. ఈ షీట్లు చేసుకున్నా మీకు ఇంట్లో లేడీస్ ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉన్నారో సింపుల్గా, అంటే జెంట్స్ అంటే ఒక బయట జాబ్కి వెళ్ళొచ్చు, లేకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా పెద్ద మొత్తంలో చేసుకోవచ్చు. లేడీస్ ఎవరైతే ఇంట్లో ఉన్నారో వాళ్ళు సింపుల్గా రోజు మీరు ఒక పది షీట్లు అంటే ఒక వంద ప్యాకెట్లు చేసుకున్నా సరే యావరేజ్గా మీకు ఐదు వందల రూపాయలు నుండి ఆరు వందల రూపాయలు ఎక్కడ పోవు. వెళ్ళి మీ మీ లోకల్లో అంటే మీరు ఒకసారి అలవాటు అయిందంటే మొత్తం వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు, మీరు వెళ్ళి పబ్లిసిటీ చేయాలని అవసరం లేదు. కాబట్టి ఏంటంటే మ్యాక్సిమము ఇండియన్ కల్చర్ మీద బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆలోచన ఉంటే ఇట్లాంటి షీట్లే ప్లాన్ చేసుకోండి. లేకుంటే హండ్రెడ్ గ్రామ్ ప్లాన్ చేసుకోండి, టూ హండ్రెడ్ గ్రామ్ ప్లాన్ చేసుకోండి. మిషనరీకి సంబంధించిన డేటా మొత్తం నేను ఇస్తాను కావాలంటే. లేదు మేము తెచ్చుకోలేమని అంటే మేము తెప్పిస్తాం, దాని కాస్ట్ ఎంత పడుతుంది ఏం పడుతుంది అనేది మొత్తం నేను తెప్పిస్తాను. డాక్యుమెంటేషన్ పార్ట్ పరంగా కూడా మేము అందరికీ సపోర్ట్ చేస్తాం. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఏంటంటే నా గోల్ ఒకటే, ఎంప్లాయ్మెంట్ అంతే. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఫోన్ చేయండి. నా నంబర్ వచ్చి six three zero three four seven three eight nine three. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అట్లానే ఎంక్వైరీ కోసమో లేదా టైంపాస్ కోసమో లేదా మీకు పర్సనల్గా బాటిల్ పంపించండి, ఉత్త బాటిల్ కావాలి మాకు, బాటిల్ దొరకట్లేదు, మేము ఆల్రెడీ పచ్చడి చేస్తున్నాము. మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకే మనం సప్లై సర్వీస్ ఇస్తాం. నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకే నేను సర్వీస్ ఇస్తాను తప్ప ఊర్లో వాళ్ళందరికీ సర్వీస్ ఇవ్వలేం. ఇది సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్ కాదు, ఎంప్లాయ్మెంట్ రిలేటెడ్ బిజినెస్ అనమాట అది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమము పికెల్ ఇండస్ట్రీలో రావాలనుకుంటే నాన్ వెజ్లో, వెజ్లో చాలామంది ఉన్నారు, నాన్ వెజ్లో రావాలనుకుంటే ఎప్పుడైనా సరే మీరు ఇలాంటి షీట్లే ప్లాన్ చేసుకోండి. Right, thank you.